హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు గురజాల ఉమర్ గారికి 15 గాబుల మెటీరియల్ అనేది వేసానండి. సంవత్సరం క్రితం ఈయనకే ఒక 15 గాబులు అనేది వేసాను. మళ్ళీ క్వాలిటీ బాగుండి నచ్చి మళ్ళీ ఇంకో 15 గాబులు అనేది బుక్ చేసుకున్నారండి, వారికి వేసాను. అలాగే కోడిపిల్లల బాక్సులు అనేవి 5 ఆర్డర్ తీసుకున్నాను కదండి, అవి ఎంతవరకు వచ్చింది ఏంటనేది ఈ వీడియో లాస్ట్లో అనేది చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మన క్వాలిటీ నేను వీడియోల కంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాతే అది ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత హెవీగా ఉందనేది క్లియర్గా అనేది తెలుస్తుందండి. ఇది మనం సొంతంగా ఆర్డర్ పెట్టి తయారు చేయించుకుంటున్న మెటీరియల్ అండి, హెవీది. దీని లైఫ్ టైం కూడా ఎక్కువగా ఉంటుందండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే మాకు ఇక్కడికి వచ్చే 1300 చేసి చేస్తున్నారు కదా, మీకు అక్కడ 1450 రూపాయలే అని అంటున్నారు. అదేంటంటే లైట్ క్వాలిటీ అండి. మళ్ళీ అంతేకాకుండా అక్కడికి వచ్చి చేసేది 30 గాబులు 40 గాబులు అంటేనే మీ దగ్గరికి వచ్చి అనేది చేస్తారు. నేను మినిమం 5 గాబులైనా నేను ఏలూరు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేస్తానండి. అంటే నేనున్న కాడి నుంచి వచ్చి మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్తే నేను 1200 చేసి ఇస్తాను. మరి నేను ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్లో వేయాలి కదండి, అందు గురించి ఒక్కో దానికి 200 ఎక్స్ట్రా అండి. అలాగే నేను గాబు చేసిన వీడియోలు మన ఛానల్లో 2 వీడియోలు అనేది పెట్టానండి. ఆ వీడియోలు అనేది చూస్తే మీరు క్లియర్గా గాబు అనేది అల్లేసేయచ్చు. ఇప్పుడు నేను మడత పెట్టే షీట్లు వచ్చేసరికి 12 అడుగులు బారు, 3 అడుగుల హైట్ ఉంటుందండి. ఈ మెస్ కన్ను వచ్చేసరికి అంగుళం వెడల్పు, 3 అంగుళాల ఎత్తు ఉంటుంది. మళ్ళీ తర్వాత రింగు కొలత వచ్చేసరికి 12 అడుగులకి 2 అంగుళాలు తగ్గించి ఉంటుందండి రింగు. ఎందుకంటే పైన ఆ రింగు చుట్టూతా చుట్టిన తర్వాత జాయింట్ వేయాలి కాబట్టి అది రింగ్ అనేది తగ్గించి ఉంటుంది. తర్వాత మూత వచ్చేసరికి 28 అంగుళాలు 30 అంగుళాలు మూత. ఇవి షీట్లు వచ్చేసరికి 5 కాడకి కరెక్ట్గా 5 కాడకి ప్యాకింగ్ ఉంటాయండి. రింగులేమో 10 గాబులకి ఉంటాయి. ఆ 15 మళ్ళీ ఎక్స్ట్రా 5 రింగులు వేసి నేను ప్యాకింగ్ అనేది చేస్తానండి. మా బామర్ది ఊళ్ళో గుండె జబ్బుల కింద వచ్చి కోళ్ళు నోట్లో బ్లడ్ వచ్చి చనిపోతున్నాయి అంటండి. అలా మీ దగ్గరలో ఎవరికైనా ఇలా కోళ్ళు అనేవి చనిపోతూ ఉంటే మీరు అర్జెంటుగా వ్యాక్సిన్ అనేది వేసుకోండి. నేను ఏలూరు సప్తగిరి మందుల షాపులో నేను ఈ విధంగా జరుగుతుంది అని నేను వ్యాక్సిన్ అనేది అడిగానండి. అప్పుడు క్లోన్ 30 అనేది బాగా పనిచేస్తుందని ఇచ్చారు. నేను తీసుకొచ్చి ఒక వ్యాక్సిన్లో ఏమో లిక్విడ్లా ఉంటుందండి, ఒక వ్యాక్సిన్లో ఏమో పొడిలా ఉంటుంది. అది ఒక సిరంజ్ తోటి అందులో ఎక్కించి ఆ వ్యాక్సిన్లో కలిపి ముక్కులో ఓ చుక్క, కంట్లో ఓ చుక్క వేయాలండి. ప్రతి చిన్నపిల్లకి పెద్దాట్లకి కూడా వేసుకోవచ్చు. ఇవి ఎండాటప్పుడు కాకుండా సాయంత్రం 5 దాటిన తర్వాత వేయాలి, లేకపోతే ఉదయం 8 లోపు అనేది వేసేయాలి. నేను ఇప్పుడు ఆ వ్యాక్సిన్ అనేది వేసానండి. అలాగే ఈ చుట్టుపక్కల కోళ్ళు అనేవి చనిపోతున్నప్పుడు మనం చాలా అలర్ట్గా అనేది ఉండాలండి. అది వ్యాక్సిన్ వేసినప్పుడు వెంటనే అనేది పనిచేయదండి. మనం దూరంగా మనం ముందు నుంచే అప్పుడప్పుడు వ్యాక్సిన్లు అనేది వేయాలి. నేను ఎక్కువగా వ్యాక్సిన్లు అనేది ఎక్కువగా నేను నమ్మనండి. కోళ్ళకి నేను తప్పనిసరిగా 2 చిన్నవి అయితే 2 ఎల్లుల్లిపాయల కాడికండి, అలాగే పెద్ద కోళ్ళు అయితే 3 ఎల్లుల్లిపాయల కాడికే పైన తొక్క అనేది ఒలిచేసి వేస్తాను. ఆ విధంగా అయితే కోళ్ళకి ఏ వ్యాధులు అనేది రావండి. నేను అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర తీసుకెళ్ళినట్టు వారికి ఆ వీడియో అనేది తీసి పెట్టాను. తీసి పెట్టిన తర్వాత ఎల్ఎల్ఆర్ స్ట్రిప్ అనేది పెట్టానండి. అలాగే మాది ఏలూరు దగ్గర మొండూరు. ఈ గాబులు అయితే ఈ లోకల్లో అయితేనే ఇస్తానండి. ఇలా మెటీరియల్ మాత్రం నేను నవత ట్రాన్స్పోర్ట్లో మీకు ఎక్కడికైనా అదే వేస్తాను. నేను దేని రేట్ అయినా ప్రతిదీ కూడా నేను కామెంట్లో మీరు అడిగిన వాళ్ళకి మొత్తం అన్నీ చెప్పాను. ఇవి మొత్తం 5 ఆర్డర్ అండి. మొత్తం ఫ్రేమ్స్కి అనేది ఇలా ఈ విధంగా మెస్ అనేది అల్లేసాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.